Welcome to Neti Dharani News. గ్రామంలో cinema hall centre, RTC complex చెరువలో ఉన్నటువంటి బ్రాందీ షాప్ యాజమాన్యం మందుబాబుల జేబులు గుల్లా చేస్తున్న వైనం. ప్రతి బాటిల్పై 30 రూపాయలు ఎక్స్ట్రా అని స్వయంగా షాపులో ఉన్నటువంటి వ్యక్తులే చెబుతున్నారు. మందుబాబులు ప్రశ్నించగా గవర్నమెంట్ 10 రూపాయలు పెంచింది, సిండికేట్ 10 పెంచారు, రాత్రులు కావటంతో మేము 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నాము అని చెబుతున్నారు. ఇది స్వయంగా షాపులో ఉన్నటువంటి సంబంధిత వ్యక్తులే చెబుతున్నారు. 30 రూపాయలు ఎందుకు ఎక్కువ తీసుకుంటున్నారు అని ప్రశ్నించిన వారిపై తప్పుడు మాటలు జారుతూ దురుసుగా ప్రవర్తిస్తున్నారు అంటూ గ్రామంలో వినికిడి. సంక్రాంతి పండుగ వాతావరణం కావున ప్రతి ఇంటికి చుట్టాలు, బంధువులు, స్నేహితులు వస్తూ ఉంటారు. వారి ఆనందం కోసం, సంతోషం కొరకు స్నేహితులతో కూర్చుని కొద్దిగా పాటి చుక్క వేయాలని ఆలోచనతో వైన్ షాపుకు వస్తే వైన్ షాపు యాజమాన్యం తమ జేబులు గుల్ల చేస్తున్నారని మందుబాబులు తలలు పట్టుకుంటున్నారు. వీరికి ఇచ్చే 30 రూపాయలతో తమ పిల్లలకు బిస్కెట్, చాక్లెట్లు పట్టుకుని వెళతామని ఆవేదన చెందుతున్నారు. మందు బాటిల్పై అధిక సొమ్ము వసూలు చేస్తున్న బ్రాందీ షాపుల యాజమాన్యంపై సంబంధిత ఎక్సైజ్ అధికారులు చర్యలు తీసుకోవాలని, బాటిల్పై ఉన్నటువంటి ఎంఆర్పీ రేట్లకే మందు అందివ్వాలని మందుబాబులు కోరుతున్నారు.
15.40.
ఎంతంటే ఒక బాటిల్ మీద 30 రూపాయలు ఎక్స్ట్రా?
10 రూపాయలు.
10 రూపాయలా? అంటే ఎంఆర్పి మీద 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాడు.
నైట్ టైం కాబట్టి 10 రూపాయలు ఎక్స్ట్రా.
ఎంఆర్పి మీద 10 రూపాయలు ఎక్స్ట్రానా? ఎంఆర్పి మీద ఎంత ఎక్స్ట్రా అని అడుగుతున్నాను నేను.
ఎంఆర్పి 30 రూపాయలు ఎక్స్ట్రా.
ఎంఆర్పి మీద 30 రూపాయలు ఎక్స్ట్రా.
30 రూపాయలు ఎక్స్ట్రా.
ఓకే సరే.
జంజన్ ఫుల్ ఇచ్చారు కదా.
ఒక బెండర్స్పేట్ క్వార్టరు, రెండు ఎలిఫెంట్ బీర్లు ఇవ్వ.
డబ్బులు కొడుతా కదా.
నేను రెండు బడ్వైజర్ స్ట్రాంగ్ సీతాలు ఇచ్చి.
ఇంకేంటి?
ఒక బెండర్స్పేట్ క్వార్టరు, రెండు ఎలిఫెంట్ బీర్లు.
బెండకాయ క్వార్టర్ రెండు ఎలిఫెంట్ 930 రూపాయలేనా?
ఎంత బీరు?
ఇంట్లో బీర్లే. రెండు బీర్లు ఇచ్చే. ఇంకో 10 రూపాయలు అండి వినయ్.
దీంట్లోనే 10 రూపాయలు.
ఎంత బీర్? ఎంత?
280 రూపాయలు.
ఓకే, ఒక బెండర్స్పేట్ క్వార్టర్.
అది ఒకటి ఉంది చూడు.
డ్రై ఫ్రూటా?
కాదు కాదు, పల్లీలు తీసుకోని అన్నయ్య. పల్లీలు ఇచ్చావా? Tasty nuts, tasty nuts.
బఠానీ.
అదే ఇచ్చే ఏ ఒకటి బఠానీయో పల్లియో.
దానిపైన ఒకటి ఉంది చూడు.
ఎంత? 20 ఆగస్టా?
ఒకటి తీసుకొని ఒకటి అది.
20 చేస్తాను.
ఏ ఎవరు చేశారు?
అది ఇచ్చాను.
లే సరిపోయింది, రెండు ఒకటే.
లేదు, నేను కొడతాను మీకు.
పర్లేదు పర్లేదు కానీ దా.
5 రూపాయలు.
ఎవరు చేశారని 20?
ఎవరు?
ఎవరు చేయడం కాదు, గవర్నమెంట్ 10 రూపాయలు పెంచింది కదా.
గవర్నమెంట్ పెంచిందా?
అన్నయ్య పెద్దన్నయ్య
హలో
గవర్నమెంట్ 10 పెంచింది, వాళ్ళు 10 పెంచారు.
ఎవరు పెంచారు? మీ సిండికేటా?
సిండికేట్.
మరి కేకే దగ్గర 2.70 తీసుకుంటున్నాడు.
సిండికేట్ 10 అన్నయ్య, రెండు ఇళ్ళు ఇవి.
కేకే దగ్గర 2.80.
అవునా?
అన్నయ్య రెండు బీర్లు.
చెల్లి అడుగుతుంది, అన్నీ తాగున్నాడా?
పెంచితే 4 కలిపి తగ్గించేస్తారు, 4
లేదురా చెల్లి నేనే తాగాను అన్నాను.
ఏ గవర్నమెంట్ 10 రూపాయలు పెంచిందా?
గవర్నమెంట్ 10.
లేదు లేదు నేను బీర్ తాగాను, అదే తాగలేదన్నాను.
అన్న మ్యాగ్నమ్.
9:30 కొట్టాలి.